Paytm digital యుగంలో ఈ పేరు వినని వారు, తెలియని వారు ఎవరూ ఉండరు. అంతలా బ్యాంకింగ్ రంగంపై తనదైన ముద్ర వేసింది ఈ సంస్థ. అయితే ఇటీవల కాలంలో పెరిగిన పోటీతో నష్టాలు చవిచూస్తూ మార్కెట్లో తన ప్రభావం కోల్పోతూ వస్తుంది. ఇలాంటి కష్టకాలంలో Paytm భారీ పిడుగు వేసింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. Paytm చెందిన Paytm payments bank కార్యకలాపాలపై ఆంక్షలు విధించింది R B I. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుంచి పలు సేవలను నిలిపివేసింది. మరి నిలిపివేసిన ఆ సేవలు ఏవి, కొనసాగించే సేవలు ఏవి, పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. Paytm ఆంక్షలు విధించింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. దీంతో Paytm ఖాతాదారులు ఆందోళనకు గురి అవుతున్నారు. కస్టమర్ల మనీ సేఫ్ అయినా అనే ప్రశ్నలు కూడా తలెత్తుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అసలు R B I విధించిన ఆంక్షల ద్వారా Paytmలో రద్దయ్యే సేవలు ఏవి, ఎలాంటి సేవలు ఇబ్బందులు లేకుండా కొనసాగే ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా Paytm ఫాస్టాగ్లు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుంచి పనిచేయవు. దీంతో యూజర్లు అంతా ఎంత త్వరగా వీలైతే అంత ఫాస్ట్గా ఇతర ఫాస్టాగ్లను కొనుక్కోవడం మంచిది. దీంతో పాటుగా Paytm వ్యాలెట్లో ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తరువాత ఖాతాదారులు ఇందులో డబ్బులు జమ చేయరాదు. Paytm wallet అనేది Paytm payments బ్యాంకులపై ఆధారపడి పనిచేస్తుంది. కాగా ఒకవేళ మీకు అవసరమైతే ఇప్పటి వరకు Paytmలో ఉన్న డబ్బులను మాత్రమే విత్డ్రా చేసుకునే వీలు ఉంటుంది. ఇక చివరి తేదీ తర్వాత ఆర్థిక లావాదేవీలు కానీ టాప్అప్లు కానీ చేయలేరు. ప్రీపెయిడ్ సాధనాలు, ఫుడ్, ఫ్యూయల్ కార్డులు, మెట్రోలో ఉపయోగించే కామన్ మొబిలిటీ కార్డులు కూడా వాడలేరు. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకే తమ నిధులను వాడుకోవచ్చు. ఇక గడువు తేదీ తర్వాత యూపీఐ పేమెంట్స్ చేసుకోవడానికి వీలు పడదు. అయితే Paytm loans పై ఎలాంటి ఎఫెక్ట్ పడదని తెలిపింది. కొత్త డిపాజిట్లను స్వీకరించడం కానీ క్రెడిట్ ట్రాన్సాక్షన్స్ చేపట్టకూడదని R B I ఆదేశించింది. అయితే ఖాతాదారులు తమ నగదును విడుదల చేసుకునేందుకు ఎలాంటి ఆంక్షలు లేవని R B I స్పష్టం చేసింది. అలాగే Paytm రీఫండ్లు, క్యాష్ బ్యాక్స్, వడ్డీలపైన ఎలాంటి ఆంక్షలు లేవని పేర్కొంది. కాగా యూపీఐ పేమెంట్లపై ఎలాంటి ప్రభావం చూపదని సెంట్రల్ బ్యాంక్ ప్రకటించింది.